సిద్ధి శివరామిరెడ్డి, సన్నాఫ్ చిన్న పుల్లారెడ్డి, కానాల విలేజ్, సంజామల మండలం, నంద్యాల జిల్లా. యోధా స్వస్తిక్ వాళ్ళు టూ ఫోర్ వన్ విత్తనాలు తీసుకున్నాము, నర్సరీకి ఇచ్చినాము. బాగా పిలకలు కూడా బాగా వచ్చినాయి. ఫస్ట్ నుంచి దాదాపు మొలక శాతం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. గింజలు కూడా బాగా ఎన్ని ట్రైలు పెట్టినాయంటో అన్ని ట్రైలకు పక్కా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఏది ఒక్కటి కూడా ఇది లేకుండా వచ్చింది. మీరు లిక్విడ్ ఇచ్చిన దానివల్ల చాలా ఉపయోగం ఉండేది. వేరు వేరు కూడా బాగా గుబురుగా ఉండేది, ఏళ్ళు కూడా బాగున్నాయి. నాటిన వెంటనే వెనకంబడే గప్పున బతికిపోవడం కూడా ఉండేది బాగా. చావు చావు అంటూ ఊరు లేదు దీనికి. ఫస్ట్ బాగా నాటిన తర్వాత నుంచి ఇరవై రోజుల తర్వాత బాగా వేపుగా కొమ్మలు పగులు కొట్టుకుంటా బాగా పెరుగుదల అన్ని విధాలుగా బాగా ఉండాలి.
వేరే
వేరే రకాలు పోల్చుకుంటే ఈ రకం చాలా మేలు. ఏ రైతు అయినా కానీ వేసుకోవచ్చు కూడా.
స్వస్తి
తోటకాడికి వచ్చి చూసుకొని ఏ రైతు అయినా వచ్చి వేసుకోవచ్చు కూడా. వర్షానికి ఎక్కువైన తట్టుకుంది, మంచుకైనా తట్టుకుంది, బొబ్బర అన్నది ఉండదు దీనికి. తెగుళ్ళు కూడా తక్కువ చాలా. స్వస్తిక్ వాళ్ళది యోధ అన్ని విధాలుగా మేలు. ఫస్ట్ కోతకు వచ్చాంచి రెండో స్టెప్కు మూడో స్టెప్కు కూడా ఎరుగుదల ఉండాది. కాయ సైజు నాలుగించి దండిగా ఉండాది, పట్టి బాగుంది, తూకం కూడా బాగా ఉండాది, చాలా తూకంగా ఉండాది.
పట్టుకోండి.
వేరే రకాలుగా మందు కొట్టిన దానికి ఈ స్వస్తికు యోధ మందు కొట్టిన దానికి ఇది వెనకంబడే గప్పున మొక్కకు తీసుకుంటున్నది. పక్కన వేరే రకం దానికి దీనికి రేట్ల మార్పు ఉండాది. అది పతలాని కాపు ఉండాది, ఇది చిక్కని కాపు ఉండాది.
పోలీస్
తెగుళ్ళు బాగా తక్కువ దీనికి. ఎండకు ఆనుకుంటుంది, వర్షానికి ఆనుకుంటుంది, అందులో బెట్టుకు ఆనుకుంటుంది. బూర్తి తెగులు కానీ ఏవే కానీ నల్లికి కానీ ట్రిప్స్కి కానీ పూతలకు కానీ అన్ని విధాలుగా ఆనుకుంటుంది. ఏదైనా కానీ అన్ని విధాలుగా ఆనుకుంటే పైరు టూ ఫోర్ వన్ యోధ స్వస్తికు వాళ్ళు. రంగు బాగా డార్క్ కలర్ ఉంది, థమ్స్అప్ కలరు, అన్ని విధాలుగా కలర్ బాగా వస్తుంది దీనిలో. మచ్చ అంటూ ఏం లేదు. వేరే రకాలుగా పోల్చుకుంటే కొండయమ్ము తెగులు కానీ మచ్చ తెగులు కానీ కాయకుళ్ళు అంటే ఊరు లేదు, ఇంకా సుత్సామనేగా లేదు.
అంటే స్వస్తి
ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఈ రకము వేసుకోవచ్చు.
కాయ
స్వస్తికు టూ ఫోర్ వన్ యోధ. మార్కెట్ వచ్చేసి నిన్న వచ్చారు, నూట అరవై నూట డెబ్బై రూపాయలుగా అడిగినారు. వేరే రకాలు వేరే రకాలు వచ్చేసి నూట ఇరవై నూట ముప్పై ఉంటే ఈ రకం వచ్చేసి నూట యాభై నూట అరవై వచ్చి నిన్న గుంటూరు వాళ్ళు వచ్చి అడిగిపోయినారు. ఈ కలర్ వచ్చేసి అన్ని లైట్ కలర్ ఉంటే ఇది మటుకు బాగా కలర్ ఎక్కువగా ఉండాది, థమ్స్అప్ కలర్. వాళ్ళకి పొట్టుకాడ వచ్చేసి గుంటూరు మిర్చి యార్డులో వచ్చేసి బాగా థమ్స్అప్ కలరే అడుగుతారు కూడా వాళ్ళు.
అంటే మచ్చ కానీ మచ్చ అంటూ ఏం లేదు.
రేటు కూడా బాగా కొంచెం బాగుండదు. వేరే రకాలు పోల్చుకుంటే ఈ రకం బాగా ఉండాలి. కంపెనీ వాళ్ళు విత్తనాలు ఇచ్చిన నుంచి పది రోజులకు ఒకసారి, వారానికి రెండు సార్లు ఇట్లా ఫోన్ చేస్తున్నారు. ఏ విధంగా ఉండదు, ఏ పైసలు కొట్టాలా, ఏ మందులు కొట్టాలని వాళ్ళే చెప్తుంటారు. వాళ్ళు కూడా మేము సలహా అడుగుతుంటాము, వాళ్ళు కూడా వచ్చి చెప్తుంటారు కూడా. ఫలాని ఫలాని కొట్టి చూడండి అని వాట్సాప్ పెడతారు, ఫలాని మందులు కొట్టమని వాళ్ళు కూడా వాట్సాప్ పెడతారు.
దగ్గర.
కంపెనీ వాళ్ళు తోట దగ్గర కూడా వచ్చి చూసుకొని పోతుంటాడు. తాలు శాతం చాలా తక్కువ. ప్రతి ఒక్క రైతు చూసుకొని వేసుకోవచ్చు ఎవరైనా కానీ. నా అనుభవం ఉండేంత వరకు నేను ఫస్ట్ టైం వేసడం వరకు ఊరికే అప్పుడు చూసినాను యూట్యూబ్లో, యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా వేసుకోవాలని నెక్స్ట్ కూడా అనుకుంటున్నాను. స్వస్తిక్ టూ ఫోర్ వన్ యోధ. మేము మిరప ఒకటి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇంత పంట ఎప్పటికి రాలేదు, ఇంత కలర్ కూడా ఏ పైరుకు రాలేదు. అంత టిక్ టిక్కు కలర్, లైట్ కలర్ వచ్చేదానికి రేట్లు కూడా తక్కువ ఉంటాయి, టిక్కు కలర్ వచ్చేదానికి రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. యార్డుకు పోయినా అనుకో దీన్నే ముందు అడుగుతారు. వేరే రకాలు పోల్చుకుంటే బాగుండాయి. ఒక్కొక్క కాయ వచ్చేసి నూట పది నూట ఇరవై గింజలు దాకా ఉన్నాయి. ఇది ఫస్ట్ కోత కోసాను నేను యోధా స్వస్తిక్ వాళ్ళది టూ ఫోర్ వన్ వచ్చేసి. ఫస్ట్ కోత వచ్చేసి పద్దెనిమిది క్వింటాల నుంచి ఇరవై క్వింటాల వరకు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. సెకండ్ కోత ఎక్కువ ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల వస్తుంది. మూడో కోత వచ్చేసి ఆమెను రావచ్చు అనుకుంటున్నాను. నాలుగో కోత కొంచెం తగ్గొచ్చు ఏమన్నా. ఎకరాకు ముప్పై ఐదు క్వింటాలు రావచ్చు అనుకుంటున్నాను. రెండు ఎకరాలకు వచ్చేసి డెబ్బై క్వింటాలు రావచ్చు అని అనుకుంటున్నాను. కాయ మచ్చ లేదు, సైజు బాగుండాది, అన్ని విధాలుగా వేసుకోవచ్చు ఎవరైతేనే కానీ ఇబ్బంది లేకుండా.
యోధ.